ఏ వాకిల్ది, వాకిల్ది, వాకిల్ది నువ్వు.
ఈ తాగుబోతు మొహముడు ఎప్పుడు తాగేసే వస్తాడు.
వాకిల్ది.
ఎందుకు తలుపు కొడతావు? తలుపు తీసే ఉంది కదా.
వాకిల్ తీసే ఉందా? నేను రాకముందే ఎందుకు వాకిలు తీసినావు నువ్వు? రాకముందే ఎందుకు వాకిలు తీసినావు చెప్పు.
ఇలా తాగొచ్చి న్యూసెన్స్ చేస్తావని తలుపు తీసి పెట్టిన, రా లోపలికి.
నేను తాగుతానని సాతగాను అనుకున్నా నువ్వు? నేను అనుకుంటే ఎంతైనా సంపాదిస్తా. ఏది నువ్వు?
ఈ తాగుబోతు మొహమ్మడు మళ్ళీ తాగేసి వచ్చినట్టున్నాడు. ఏంది నన్ను ఇష్టానుసారం తాగేసి వస్తావు, ఈ వచ్చి న్యూసెన్స్ చేస్తానే ఉంటావు. ఇంట్లో ఎంత డిస్టర్బెన్స్. అబ్బా చదువుకుంటాను చిన్న పాప తిట్టే.
ఏంది బావగారు మమ్మల్ని ప్రశాంతంగా ఉండనీరా మీరు? ఎందుకు తలెత్తుగా తింటారు?
ఆ,
ప్రశాంతంగా ఉండనీయండి మమ్మల్ని. వద్దా చెప్పండి వెళ్ళిపోతాం.
యా.
ఏంది రామాయణము?
మేము సపరేట్ కడగా కాపురం పోతాంలే, మమ్మల్ని పంపించేసేసి. ఏందో 24 గంటలు తాగేసి వస్తా అంటావు. ఆ తలుపు తెరిచే పెట్టింది, దానికి వచ్చి టప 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 అని కొడతాను. ఈ తలకాయ నొప్పి అమ్మా.
అక్కని ప్రశాంతంగా ఉండనివా?
ఇంకా మీదంటే తాగుదండి.
ఏయ్
అక్కని ప్రశాంతంగా ఉండనివ్వు. ఎప్పుడు అక్కని మీద అరుస్తుంటావు, అక్క మీద పోతుంటావు. ఏంది నువ్వు? కొంచెమన్నా సెన్స్ ఉండాలి కదా. ఇంత పెద్దోడవైనా ఒకరితో చెప్పించుకుంటావే నువ్వు.
చూడు అబాబు కూడా చెప్తాను నీకు.
ఆడెవరు నాకు చెప్పేదానికి? నా క్వార్టర్ నేను డబ్బులు పెట్టుకొని నేను తాగుతున్నా. వాడెవరు చెప్పేదానికి? వాడి భార్య ఎవరు చెప్పేదానికి?
ఉన్నీలేమ్మా, సర్దుకోండి కొద్దిగా.
ఏంది అది నా సర్దుకునేది? నువ్వు ఎట్లా భరిస్తాను ఏమో మహానుభావుడు, తలకాయ నొప్పి అయిపోయింది. ఈ మధ్య తాగేది మొదలు పెట్టి చచ్చినాడు. ఏది సర్దుకొని పోలా, బట్టలు సర్దుకొని పోతాం చూడు. అబాబుకి ఎంత డిస్టర్బెన్స్ ఉందని ఇంట్లో నుంచి పోదాం పోదాం అంటుంది.
మేమే కాదు పిల్లలకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. పిల్లలకి ఇదే చూసి నేర్చుకుంటారు. ఏమన్నా ఏం నేర్పిస్తున్నారు?
మా పిల్లలు కూడా తాగేది నేర్చుకుంటారమ్మా. నువ్వు అన్ని నీ కొడుకులకు మా పిల్లలకు అందరికి నేర్పిస్తావు ఇట్లా దరిద్రపు అలవాట్లన్నీ.
నేను తిక్కరాయలా నీకు అదే అర్థం కాదు. మనం తాగి చెడిపోతేనే కదా, తాగితే చెడిపోతారని మన పిల్లలకు తెలుస్తుంది. రేపొద్దున వాళ్ళు తాగరు, బాగుపడతారా? తిక్కరాయలా ఎప్పుడు రా నువ్వు తెలుసుకునేది? అందుకే నువ్వు కూడా ఒక రోజుకు ఒక క్వార్టర్ వేసుకో.
సరే సర్లేండి, పదండి పడుకుందరు కానీ.
అమ్మా
ఏం మాట్లాడుతున్నాడండి మీ అన్నయ్య? మిమ్మల్ని కూడా తాగమంటాడు ఏందండి?
తిక్కలోడు ఉన్నట్టు చూడు, తిక్కలోడు ఉన్నట్టున్నాడు ఈ మనిషాడ. నువ్వు తాగేది చూసి చెడిపోయేది చూసి మళ్ళీ పిల్లలు నేర్చుకోకుండా ఉంటారా? ఇట్లాంటివన్నీ చెత్త చెత్త పనులన్నీ ఆలోచించినా అంటే మూతి పనులు రాలిపోతే చెప్తానా. ఇదో మనం ఫస్ట్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం, మేము మీ ఇంట్లో ఉండం, మేము వెళ్ళిపోతాం అని చెప్తానా.
పోదండి పోదండి.
తమ్ముడు నువ్వు వెళ్ళిపోతావరా? ఏదో నువ్వు ఉన్నావు అని చెప్పి ఇంటిని మెయింటైన్ చేస్తావు అని చెప్పి ఏదో నేను ప్రశాంతంగా రోజుకు ఒక క్వార్టర్ రెండు క్వార్టర్లు తాక్కుంటా ఉన్నారా. నువ్వు వెళ్ళపోతే ఎట్రా, నేను క్వార్టర్ ఎట్ట తాగలరా? ఇంట్లో మెయింటెనెన్స్ ఎట్రా చెప్పురా తమ్ముడు.
ఇద్దో ఇట్లా సెంటిమెంట్లు కూతులన్నీ కూస్తావు, డబ్బులన్నీ అయిపోగొట్టేది మళ్ళీ నా మీద వచ్చి పడేది. మాకు డబ్బులు తక్కువైతేనే మా పిల్లల చదువులకు డబ్బులు తక్కువైతేనే నువ్వు చేసే పనులన్నీ ఇట్లా ఉంటాయి చూడు. ఈరోజు మందు మానేస్తావు లేదా నువ్వు అడుగు,
ఏం బావగారు మానేస్తారా లేదా మీరు?
క్లియర్గా చెప్పు. నువ్వు మందు మానేస్తానంటే ఇంట్లో కలిసి ఉందాం, లేదంటే మేము విడిపోతాం.
లేదంటే వెళ్ళిపోతాం.
తమ్ముడు ఇప్పటి నుంచి తాగనురా, నీ మీద ఒట్టురా తమ్ముడు. ఇప్పటి నుంచి తాగనంటే తాగను, నువ్వు పోవద్దురా.
నువ్వు అసలు మనిషివేనా? నువ్వు తాత మీద ఒట్టేసి ఆయన చచ్చిపోయా, అవ్వ మీద ఒట్టేసి చచ్చిపోయా, ఇప్పుడు నా మీద ఒట్టేసాను. నేను కూడా పోవాలని కోరుకుంటానట్టున్నావు నువ్వు.
ఏం బావగారు, మా ఆయనతో మా ఆయన ఉండాలని లేదా మీకు?
అబ్బా బాగున్నావే.
మా ఆయన పోతే మేమేం చేసేది?
ఊరికే ఉంటా లేదా నువ్వు ఇట్లా ఒట్టు గిట్టు మానేసి.
లేదో ఒట్టు తీసి గట్టు పైన పెడతాలేరా, ఉండరా ఇక్కడే.
అంటే నీకు గిన్నిస్ బుక్ రికార్డ్ చేయాలి చూడు. ఈ ప్రపంచంలో దాదాపు 150 సార్లు మందు మానేసిన ఏకైక వ్యక్తి ఏమైనా. ప్రతిసారి మందు మానేసి అంటాడు, మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే తాగేసి అంటాడు. ఈ తాగుబోతు మొహమాడాడు.
పోవద్దురా తమ్ముడు, పోవద్దురా.
సర్లే, పో లోపలి పో పో వదినా తీసిపో అమ్మా. తలకాయనప్పబ్బా.